నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం విహారీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు రచించిన ఈ చూపు రేపటి వైపు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ జనవరి 2012లో ఈ వారం వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రేపు ఆఫీస్లో చెప్పు, ఇప్పుడేమీ తొందర లేదు అంటూ చకచకా వెళ్ళిపోయింది శాంత. నేను ఆలోచనల్లో మునిగిపోయాను. కాలేజీలో చేరిన కొత్తల్లో ఒకరోజు నేను ఇంటికి వచ్చేసరికి నాన్నగారి మిత్రులు ఎవరో వచ్చి కబుర్లాడుతున్నారు. అమ్మ అమ్మమ్మ కూడా హాల్లోనే ఉన్నారు. అమ్మాయికి చక్కగా చిన్నతనంలోనే పెళ్లి చేసేయాలనుకునే మీ ఆలోచన బాగుంది రావు గారు, ఆ మిత్రుల్లో ఎవరో అన్నారు. నేను విసవిస నా గదిలోకి వెళ్ళిపోయాను. ఆ రాత్రి ముగ్గురు కలిసి నా పెళ్లి గురించి ప్రస్తావించారు. నా భావాలు నాకున్నాయి, మీరేమి తొందరపడకండి అని నిక్కచ్చిగా చెప్పాను. అమ్మమ్మ బుగ్గలు నొక్కుకుంది ఇంతింత ఆశ్చర్యంతో. అమ్మేమో దగ్గరగా జరిగి నా కళ్ళల్లోకి చూస్తూ, ఊరికే నవ్వులాటకన్నావు కాదు అని పదే పదే మాటలు మార్చి మార్చి అడిగింది. లేదమ్మా, నేను నిజంగానే అన్నాను అని జవాబిచ్చాను. తల్లి కూతుళ్ళు మొహమొహాలు చూసుకున్నారు. ఆ తర్వాత నాన్న వైపు చూశారు. ఆయన అప్పటికే పళ్ళు పటపటలాడిస్తూ అక్కడి నుంచి కదిలారు. వాళ్ళు ముగ్గురు ఆ రాత్రి జాగారం చేశారు. ఆ ముగ్గురి మనసుల్ని స్వభావాలని విశ్లేషించుకుంటూ నా మాటల్లోని ఆంతర్యాన్ని వింగడించుకుంటూ నేను ఆ రాత్రి నిద్రపోలేదు. క్రమంగా ఆ కథ పాతపడింది. నేను చదువుల సరస్వతినని పేరు తెచ్చుకుంటూ ర్యాంకులు కొట్టేస్తూ ఎదిగిపోయాననుకున్నారు అంతా. నవ్వుకున్నాను. సరస్వతికి పొగరు అన్నారు కొందరు, కాబూలు అనుకున్నారు ఇంకొందరు. మన సరసట్టాగైన మొండిఘటమేనే అంది అమ్మమ్మ. అవునులే, ఈ కాలంలో ఇట్లా ఉండకపోతే మూలకు తోసేస్తారే అమ్మమ్మ అనేదాన్ని. అమ్మ ఏదో చెప్పబోతూ ఉంటే మాసిన పట్టుబట్టలా అయిపోతామని పక్కకు వెళ్ళిపోయాను. ఎంఎస్సి అయిపోయింది. ఒకరోజు నాన్న అడిగారు, అసలు నీ మనసులో మాట చెప్పు సరస్వతి అని. చెప్పాను. కట్నం అడగకూడదు, లాంఛనాల పేరుతో కట్నాన్ని మించిన లక్షలు గుంజకూడదు, సింపుల్ మ్యారేజ్, లేదంటే రిజిస్టర్డ్ మ్యారేజ్, పెళ్ళైన తర్వాత కూడా ఉద్యోగం చేయనివ్వాలి అంతే అన్నాను. నా వైపు నిర్వేదంగా చూశారు నాన్న. ఆ వెంటనే శూన్య దృక్కులతో బయటికి చూశాడు. బాల్కనీ బావురుమంటోంది. దశమి వెన్నెల తేజోవంతంగా ఉంది.
సరే కానీ ప్రయత్నిద్దాం అంటూ తన గదిలోకి నడిచాడు నాన్న. ఏడాది గడిచింది. నేను ఒక కార్పొరేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఆ ఏడాదిలో నలుగురు వరులు నన్ను పరీక్ష చేసి వెళ్లారు. అమ్మమ్మ చనిపోయింది. నేను మళ్ళీ యూనివర్సిటీలో చేరాను. రీసెర్చ్ అయ్యింది. డాక్టరేట్ రావటం, కెమిస్ట్గా ఉద్యోగం రావటం ఒకేసారి జరిగాయి. నేను ముంబై వచ్చేశాను. నాన్న నా షరతుల్ని సడలించమన్నాడు. నేను ఒప్పుకోలేదు. ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు నాన్న ఫోన్ కాల్స్ మీద విజయవాడ వచ్చేదాన్ని. అమ్మ ఏవేవో మాట్లాడేది. నా వయసు అడవి కాచిన వెన్నెలైపోతుందని బాధపడేది. మనిషిలో నేవళం పోతోందే సరస్వతి అని, ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరిగితేనే బాగుంటుందే అని నిట్టూర్పులు విడిచేది. మామూలు కార్యక్రమం జరిగేది. తలంటు పోసుకోవటం, కొంచెం నదరైన చీర సింగారించుకోవటం, వచ్చిన అభ్యర్థి ముందు కూర్చోవటం, ప్రశ్నలు సమాధానాలు, పరీక్ష, మర్నాడు తిరుగు ప్రయాణం. ఈ ప్రయాణం ఇలా సాగుతూ ఉండగానే చీఫ్ కెమిస్ట్గా ప్రమోషన్. కాలం వేగంగా పరిగెత్తుతోంది. ఫోన్ రింగ్ అయితే ఈ లోకంలో పడ్డాను. ఆలోచన తెగింది. శాంతి మాట్లాడుతోంది. సరు, అర్జెంటుగా రావాలి. ఇప్పుడే ఛాయని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొచ్చాం. చాలా క్రిటికల్ కండిషన్ నుంచి బయటపడింది. నువ్వురా చెప్తాను అని స్విచ్ ఆఫ్ చేసింది. విషయం ఏమిటా అని ఆందోళనతో హడావుడిగా కారు తీశాను. శాంత నా కొలీగ్. మా ఇద్దరి మధ్య మంచి మైత్రి ఉంది. ముంబై వచ్చినప్పటి నుంచి తల్లి తోడులా ఉంటున్నాము. ఆమె భర్త సుందరము చాలా కలుపుగోలు మనిషి. సీఏగా ఏదో ఫర్ములో చేస్తున్నాడు. ఛాయ వాళ్ళ ఏకైక పుత్రిక, బీటెక్ అయింది. ఉద్యోగ ప్రయత్నము పెళ్లి ప్రయత్నాలు ఒకేసారి జరుగుతున్నాయి. 2 రోజులుగా శాంత సెలవులో ఉంది. నా పని ఒత్తిడిలో నేను అంతగా పట్టించుకోలేదు. ఒకసారి ఫోన్ చేస్తే ఎంగేజ్డ్, మళ్ళీ చేయలేదు నేను. ఏమై ఉంటుందా అనే ఆలోచనతోనే శాంతాక్రూజ్ చేరాను. కారు పార్కు చేసి లోపలికి నడిచాను. ఆరిన కుంపటిలా ఉంది ఇల్లు. శాంత కళ్ళు వాచిపోయి ఉన్నాయి. చెదిరిన జుట్టు, చూపుల్లో ఎడారులు ఆమె బాధకు వ్యక్తీకరణనిస్తున్నాయి. గదిలో ఓ పక్కగా సుందరం విచారవదనంతో అన్యమనస్కంగా ఆలోచనల సుడిలో ఉన్నాడు. ఓ మూలగా మంచం మీద నిర్లిప్తంగా సీలింగు కేసి చూపులు నిగిడ్చి పడుకుని ఉంది ఛాయ. ఆమె కళ్లల్లోనూ తడి. నేను ఛాయ మంచం పక్కగా కుర్చీలో కూర్చున్నాను. శాంత మొదలెట్టింది. మంచి సంబంధం వచ్చింది, ఛాయకు పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నామని నీకు చెప్పాను కదా అంది. అవునన్నట్లుగా తలూపాను. ఈవిడగారు మనకంటే 4 ఆకులు ఎక్కువ చదివి 40 గొంతుమ కోరికలు కోరుతోంది. పిచ్చి వేషాలు వేయకని వాళ్ళ నాన్న నేను వార్నింగ్ ఇస్తే ఇదిగో ఇట్లా నిద్ర మాత్రలు మింగి యాగి చేసింది. అడ్డమైన వాళ్ళని పట్టుకుని ఇంటికి తీసుకొచ్చేసరికి మా ప్రాణాలు పోయినంత పనయింది. శాంత గొంతులో మాటలో కోపము ఆందోళన మిళితమయ్యాయి.
కొద్దిసేపు నిశ్శబ్దం తర్వాత, మీలాంటి వాళ్ళు ఈ పిల్లకి కాస్త కౌన్సిలింగ్ ఇవ్వాలి అన్నాడు సుందరం. నేను ఛాయ వైపు చూస్తూ కూర్చున్నాను. శాంత లేచి వంటింట్లోకి నడిచింది. నేను ఆమెను అనుసరించాను. కాఫీ తయారు చేస్తూ జరిగిన సంభాషణలో సంఘటన తాలూకు వివరాలు చెప్పింది. కాఫీ కప్పులు తీసుకుని హాల్లోకి వచ్చాము. సుందరానికి కాఫీ ఇచ్చింది శాంత. నువ్వు కాస్త బుద్ధి చెప్పి వెళ్ళాలి సరస్వతి అంటూ నా పక్కగా సోఫాలో కూర్చుంది శాంత. కాఫీ సిప్ చేస్తూ సన్నగా నవ్వాను నేను. ఆ తర్వాత చాలాసేపు మా సంభాషణ పెళ్లిళ్ల గురించే సాగింది. మాటల మధ్యలో ఇద్దరికీ కలిపి చెప్పాను, 4 రోజులు గడవని నేను మళ్ళీ వచ్చి ఛాయతో మాట్లాడతాను. ఈ 4 రోజులు ఆమెతో మీరు ఈ విషయం గురించి ఏమీ మాట్లాడకండి. తనని రెస్ట్ తీసుకొనివ్వండి, కొంచెం కుదుట పడ్డాక చూద్దాం అన్నాను. ఛాయ కళ్ళల్లోకి చూసి ఆదరంగా నవ్వాను. కారు దాకా నాతో నడిచింది శాంత. దానికి ఇదివరకే నీ పెళ్లి వ్యవహారం అంతా చెప్పాను, అర్థం చేసుకుంటుందేమోనని, అయినా బుద్ధి రాలేదు. కారు పక్కగా నిలబడి దిగాలుగా అంది శాంతి. మౌనంగా నవ్వి కారెక్కాను. ఇంటికి చేరేసరికి 12 అయింది. పడుకున్నానన్న మాటే గాని ఆలోచనలు తిరుగుబాటు చేశాయి. బుర్రంతా ఏకుల బుట్టలా ఉంది. శాంత మాటలు మేధని గిరికీలు కొట్టిస్తున్నాయి. నీ పెళ్లి వ్యవహారం అంతా చెప్పాను అంది శాంత. అవును, నా పెళ్లి వ్యవహారం. దాన్ని తలుచుకుంటుంటే తీతు పిట్టలు అరుస్తున్నట్టుగా ఉంటుంది మనసులో. ఎంఎస్సీ అయిన తర్వాతే 10 ఏళ్లు సాగింది నా పెళ్లి వ్యవహారం. తలుచుకుంటే పాలల్లో ముంచి తీసిన బొగ్గులా కనిపిస్తుంది అంతా. ఉన్నట్లుండి గదంతా చాలా ఇరుగ్గా ఉన్నట్లు అనిపించింది. చాలా చిరాకుగా అనిపించింది. లేచి వెళ్ళి ఫ్యాన్ వేసుకుని మంచం మీద పడుకున్నాను. వెలుగు నీడల్లో నా కథలోని పాత్రలన్నీ కళ్ల ముందు కదలాడాయి. పెళ్లి చూపుల తతంగంలో నా దేహాన్ని స్పృశించిన చూపులు, ఆ వెనక వినపడిన కూతలు గుర్తుకొచ్చాయి. Rajarao doctor, Chakrapani engineer, Satyamurthy group 1 officer, Chandramohan professor, ఇంకా కృష్ణారావు, సుదర్శనం. ఓహ్, ఒకరికి అమ్మా నాన్నల ఇల్లు తన పేరు మీద రాయాలి, ఒకరికి ఉద్యోగం మానేయాలి, మరొకరికి ఇంత తెలివిగల భార్య పనికిరాదు, ఇంకొకరికి భార్య రూపవతి శత్రువు. సరి సరి, తనకు అమ్మా నాన్నలకి కూడా ఈ షరతులకు విసుగొచ్చింది. వాళ్ళిద్దరి ఏడుపులు నిరాహార దీక్షలు కూడా చివరకు నిష్ఫలమైపోయాయి. అనుభవం నేర్పిన గుణపాఠం వలన ముది కన్యగా మిగిలిన దాన్ని, ఆశయం కోసం వయసుని కలల్ని కనురెప్పల మధ్యగా కదిలిపోనిచ్చిన దాన్ని ఇవాళ ఛాయకు నేనేం చెప్పగలను? ఏ ఆశయమూ వద్దనా? ఆడపిల్లకు వ్యక్తిత్వ స్పృహ ఉండకూడదనా?
లేకపోతే తాను పెట్టిన నిబంధన ఆచరణయోగ్యం కాదనా? ఏమని కౌన్సిలింగ్ ఇవ్వాలి? రేపటి వైపు చూపున్న ఛాయకు నిన్నటి తరం ప్రతినిధిగానే మిగిలిపోమ్మని, అమ్మ నాన్న తెచ్చిన సంబంధం చేసుకోవటానికి తన షరతును సడలించుకోమని చెప్పటం భావ్యమేనా? ప్రశ్నల వెంట ప్రశ్నలు నన్ను ఉక్కిరిబిక్కిరి చేయటం మొదలుపెట్టాయి. ఏమిటి పరిస్థితి? ఎలా? శాంతా సుందరం కూతురు కోసం తెచ్చిన వ్యక్తి పెద్ద కాంట్రాక్టర్. వర్క్ దృష్ట్యా దేశమంతా తిరగాల్సి ఉంటుంది. ఛాయ కోరిన కోరిక అతనికి తనకు HIV test చేయించమని. ఆమె ఆ విధంగా అడగటం తప్ప నేరమా? ఇప్పటి కాలమాన పరిస్థితుల దృష్ట్యా ఆ కోరిక కోరననిదవుతుందా? శాంత మాటలు నా చెవుల్లో గింగురుమంటున్నాయి. ఈ కాలపు పిల్లలు నాలుగాకులు ఎక్కువే చదువుకున్నారు. అట్లాగైతే ఆ చదువు వ్యక్తికి సంఘానికి కూడా మంచిదే కదా. మీరేమంటారు? శాంతకు ఏం చెప్పమంటారు? కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.